హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు నేను మా ఇంట్లో కరివేపాకు కారం చేయబోతున్నానండి. పనిలో పని మీకు కూడా చూపించేసినట్టు ఉంటుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు కారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఈ కరివేపాకు కారం మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవసరం లేదండి, బయట అయినా కూడా 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుది. మా పిల్లలకైతే కరివేపాకు కారం అంటే పిచ్చండి. నెయ్యి కరివేపాకు కారం ఉంటే చాలు, వాళ్ళకి పండగే పండగ. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. మంచిగా కడిగి పెట్టుకున్నటువంటి 2 గుప్పెళ్ళు కరివేపాకు, ఒక 2 గుప్పెళ్ళు ఎండుమిర్చి, ఒక గుప్పెడు కళ్ళుప్పు, ఒక 2 గుప్పెళ్ళు ధనియాలు, ఒక పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండు తొక్కలు తీసి పెట్టుకున్నాను, ఒక టేబుల్ స్పూను మెంతులు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదేంటి అల్లం వేస్తున్నారు అనుకున్నారా? అల్లం వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా వేసి ఇలా నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి, మీకైతే బాగా నచ్చుద్ది. హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు, ధనియాలు, వెల్లుల్లి, జీరా ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. 2 మంత్స్ అయినా కూడా పాడవకుండా అదే టేస్ట్తో ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. బాండీ పెట్టేసి బాండీలో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవడమేనండి. నేనైతే ఫస్ట్ ధనియాలు వేస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, తెలిసిపోతుంది చూసారా. ఇవి మనకి వేయించేటప్పుడే మంచి స్మెల్ వచ్చిందండి. తర్వాత నేను మెంతులు వేస్తున్నాను. నెక్స్ట్ జీలకర్ర వేస్తున్నాను. వీటిని ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, లేకుంటే మాడిపోతుంది. నెక్స్ట్ నేను వీటిల్లోనే వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను. అట్లాగే అల్లం ముక్కలు కూడా వేసేసాను.
బా, ఎంత మంచి స్మెల్ వస్తుందో చూసారా? మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్, ఇలాంటి రెసిపీస్ మీతో నేను షేర్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా, అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలోనే చింతపండు కూడా వేసేసాను. ఇప్పుడు చింతపండును కూడా వేయించేసుకుందాం. ఈ కారపొడి రైస్లోకే కాదండి, ఇడ్లీలోకి, మనం ఎగ్ దోశ వేసుకున్నప్పుడు ఎగ్ దోశ మీద ఈ జస్ట్ ఈ కారపొడి ఒకటి వేసుకుంటే చాలు, సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీనిలోనే నేను కళ్ళుప్పు కూడా యాడ్ చేస్తున్నాను. కారం కదా, ఉప్పు కొంచెం ఎక్కువే పట్టుద్ది. ఉప్పు తక్కువ ఉంటే టేస్ట్ బాగోదు. ఉప్పు వేసుకోండి. దీనిలో వాటర్ అంతా పోయే వరకు వేయించేసుకుందాం. చివరిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుని మిక్సీ పట్టుకుంటే ఎమ్మి ఎమ్మి కరివేపాకు కారపొడి రెడీ. ఇప్పుడు నేను దీనిలోనే కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసేస్తున్నాను. కరివేపాకు వేసిన తర్వాత ఆ ఫ్లేవరే వేరబ్బా. చూసారా, కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. చూసారా, కరివేపాకులో వాటర్ అంతా పోయి క్రిస్పీగా వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. మిరగాయలు మాడకుండా ఇలా ఎర్రగా ఉంటే కారం కలర్ కూడా బాగుంటుందండి. చూసారా, మిరగాయలు అయితే ఏగిపోయినాయండి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మనం కారపొడి చేసుకోవాలి. అలాగే మిక్సీ జారు కూడా తుడుచుకుని ఆరబెట్టుకోవాలి తడి లేకుండా. మీకు ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. ఈ కారం మిక్సీ పట్టేటప్పుడు కంటిన్యూస్గా మిక్సీ వేయొద్దు. జస్ట్ పెట్టి ఆన్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేసి ఆఫ్ చేసి అట్లా ఒక 4-5 టైమ్స్ వేసిన తర్వాత తీయండి. అప్పుడు మనకు కావాల్సినటువంటి మెజర్మెంట్లో వచ్చుద్ది. లేదంటే కనుక ఒకేసారి కంటిన్యూస్గా వేయడం వల్ల మొత్తం మెత్తగా అయిపోయి కారపొడి ఉండలుండలుగా అయిపోయిద్ది. ఓకే, నేను పూర్తిగా చేసిన తర్వాత, ఇది చల్లారి చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఓకేనా?
రెడీ అండి కరివేపాకు కారపొడి. చూసారా, నెయ్యి కారపొడి ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇది ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Please do like, subscribe my channel. Thank you.